శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను మనకు అంటే శుక్రవారం నుంచి మనకు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా. అయితే ఈ శ్రావణ మాసంలో చాలామంది నోములు చేస్తుంటారు, ఇంకా రథాలు చేస్తుంటారు, వాయినాలు ఇస్తుంటారు కదా. అయితే ఎవరైనా సరే ఈ శ్రావణ మాసంలో చాలా ఇవి నాకు కొంతమంది ఫోన్ చేసినంటే మేము శ్రావణ మాసంలో ఎందుకంటే శివుని ఎక్కువగా ఆరాధిస్తుంటారు కదా, గౌరీ రథాలు కూడా ఎక్కువ చేస్తారు, అంటే శివపార్వతులను ఎక్కువగా పూజిస్తారు శ్రావణ మాసంలో. అయితే మేము అంటే వేములవాడ రాజన్న దగ్గర మేము రుద్రాక్షమాల ధారణ చేయాలనుకుంటున్నాము, మేము దీక్ష తీసుకోవాలనుకుంటున్నాము అంటున్నారు కదా. సరే, చాలా మంచిది అట్లా దీక్ష. కాకపోతే మనము ఒక 11 రోజులు కానీ 21 రోజులు కానీ తీసుకుంటారు కదా. అయితే ఈ 21 రోజులు 11 రోజులు మీరు ఇంట్లో ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే ఆ రుద్రాక్ష ధారణ చేసుకొని ఇంట్లో ఉన్నారనుకోండి, అంటే రుద్రాక్షను మనం ధారణ చేసినాము అంటే మనము ఎప్పుడు అంటే పరమేశ్వరుని యొక్క పంచాక్షరి మంత్రాన్ని ఎప్పుడు నడుస్తూ ఉండాలి. అంటే ఇంట్లో ఉన్నామనుకోండి కుదరదనమాట. అందుకే వేసే వాళ్ళు మీకు ఇలాంటి అంటే మాకు వీలు అవుతుందా కాదా అని చూసి మీరు ధారణ చేయండి. లేదు సడన్గా మీకు ఎవరో చెప్పిండ్రని పోయి ధారణ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఇక్కడ పనులు కాక ఈ జపము ధ్యానము ఏది సరిగా లేదనుకోండి, దానివల్ల మళ్ళీ ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈ రుద్రాక్ష ధారణ చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఒక రుద్రాక్షను మనం మెడలో వేసుకున్నామంటే మనము శివుని యొక్క శక్తిని మనము పూర్తిగా మనము మనలోనికి తెచ్చుకున్నట్లు. రుద్రాక్షలు చాలా పవర్ఫుల్ కాబట్టి అందులోనూ మనము ఒక మంత్ర జపంతో వేస్తారు రుద్రాక్ష ధారణ చేసేవాళ్ళు. ధారణ చేసుకున్న వాళ్లకు వేసేవాళ్ళు ఒక మంత్ర జపం ఉంటుంది, అది చాలా పవర్ఫుల్ మంత్రం ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా నియమ నిష్టలతోటి ఉండేటట్లయితేనే ఈ రుద్రాక్ష ధారణ చేసుకోండి. లేకపోతే ఇంట్లో శివలింగం పెట్టుకొని రోజు అభిషేకం చేస్తూ అభిషేకం నీళ్ళు ప్రసాదంగా స్వీకరిస్తూ ఉన్నా మీకు అంతే ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ ధారణ ఏంటిదంటే ఒక దీక్ష అనమాట. ఈ దీక్షలు ఎవరు చేయాలి అంటే ఇంట్లో మేము ఇంట్లో నుంచి అంటే ఏదైనా ఒక గుడి దగ్గరకు పోవడము, గుడి దగ్గర ఎవరైనా భక్తులు వస్తే వాళ్ళు ఏదో ఇంత ప్రసాదం పెడితే అదే తినడము, లేకపోతే అన్నదానాలు జరుగుతుంటాయి కదా అక్కడ ఏదో ఒక పూట తినడం, ఒకటే పూట తింటారు. అంటే ఈ రుద్రాక్ష దీక్ష తీసుకున్న వాళ్ళు ఒకే పూట తింటారు. అది కూడా ఈ ఉల్లిగడ్డ ఉల్లిపాయలు ఇవన్నీ ఏవి ముట్టరు కదా వాళ్ళు, సాత్వికంగా అంటే ఈ మసాలా దినుసులు ఏవి ఉండవు. మళ్ళీ అన్నదానాలు అంటే వాళ్ళు మళ్ళీ ఈ బగారా రైస్లు అవి ఇవి వండుతారు, అవి తినకూడదు. ఎందుకంటే దాంట్లో కొన్ని మసాలా దినుసులు వేస్తారు. ఈ మసాలా దినుసులు తినడం వల్ల ఏమవుతుంది అంటే కామ కోరికలు పుడతాయి, కొన్ని పిచ్చి కోరికలు పుడతాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి. కాబట్టి ఇంట్లో ఉన్నారనుకోండి, ఇంట్లో ఉంటే అందరూ మన దారికి ఇప్పుడు ఇంట్లో నలుగురు ఇద్దరు ఉన్నారంటే ఒకరికొకరికి పడదు. ఒకరు అది వండమంటారు, ఒకరు ఇది వండమంటారు. ఇంట్లో మగవాళ్ళు డ్యూటీలు చేసే వాళ్ళు ఉంటారు.
అక్కడ పోతారు, అక్కడ ఏదో జరుగుతుంది. ఈ మళ్ళీ 2 పూటలు స్నానం చేయాలి, ఉదయం బ్రహ్మముహూర్తంలోనే చల్లనీటి స్నానం చేయాలి. సరేలే, ఒకవేళ ఆరోగ్యం బాగాలేకుంటేనేమో వేడి నీళ్ళు చేయొచ్చు, తప్పు లేదు. కానీ మళ్ళీ ఆరోగ్యం మంచిగా ఉంటే చన్నీటి స్నానం అది మళ్ళీ సాయంకాలం చేయాలి. ఇప్పుడు ముందే వర్షాకాలము, ఈ చన్నీటి స్నానం చేసినట్టు కొంతమందికి తొందరగా జలుబు అవుతుంది, దాని నుంచి మళ్ళీ జ్వరాలు ఇవన్నీ. అందుకే వీటన్నిటిని మీరు అంటే వీటన్నిటిని తెలుసుకొని ఈ రుద్రాక్ష ధారణ చెయ్యాలా చేయకూడదా తెలుసుకోండి. అంతేగాని ఏదో జరుగుతుంది అని పోతే అవి ఉల్టా అవుతాయి కొన్ని, మళ్ళీ అప్పుడు లేనిపోని ఇబ్బందులు వస్తాయి. అప్పుడు మళ్ళీ మీరంటే మేము రుద్రాక్ష ధారణ చేసినాము అయినా దేవుడు మమ్మల్ని కాపాడలేదంటే నిన్ను ఇవన్నీ తెలుసుకోవాలి కదా. ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే నువ్వు ధారణ చేయాలి. నీకు వీలు అవుతుందా అవుతలేదా, నువ్వు ఏ విధంగా తింటున్నావు, నీకు కొంతమంది 3 పూటలు కరెక్ట్ తింటుంటారు. అలాంటి వాళ్ళు మేము ధారణ చేయాలంటే కుదరదు కదా. కొన్ని నియమాలు అనేటివి ఉంటాయి. అంటే ఒక ధారణ, ఒక దీక్ష తీసుకున్నామంటే దానికి కొన్ని నియమాలు అనేటివి ఉంటాయి. ఆ నియమాలు ఖచ్చితంగా పాటించాల్సిందే. కాబట్టి ముందే వీటన్నిటినీ తెలుసుకున్న తర్వాతనే మీరు ఈ రుద్రాక్ష ధారణ చేయండి. మేము వీటన్నిటికీ మేము ఒప్పుకుంటున్నాము, మేము మాకు ఉంది, మేము అక్కడే గుడి దగ్గరనే ఉంటాము, గుడి దగ్గరనే జపం చేసుకుంటాము, ధ్యానం చేసుకుంటాము, అక్కడే ఉంటాము అనుకున్న వాళ్ళు అయితే మీరు మీకు అయితే ఈ శివశక్తులు ఉంటారు కదా, శివుడు వచ్చేవాళ్ళు ఈ రుద్రాక్ష ధారణ చేసేవాళ్ళు, లేదు ఈ మాసం మాత్రము వాళ్ళు ఎప్పుడూ నియమ నిష్ఠలతోటి ఉంటారు. చాలామంది శివుడు దేవుడు వచ్చేవాళ్ళు, కొంతమంది చాలా నియమ నిష్ఠలతోటి ఉంటారు. వాళ్ళు ఎవరు ఎంగిల్ తినరు, కొంచెము పద్ధతులు పాటిస్తారు కదా. అయితే మీరు ఒక శక్తిని పెంచుకోవాలంటే మీరు ఒక త్రిశూలాన్ని తెచ్చుకోండి. అంటే మనకు ఫీటున్నర దొరుకుతుంది కదా, ఫీట్ అయితే ఇంత ఉంటుంది కదా, ఈ ఫీటున్నరనో అంత త్రిశూలము లేదా మనకు డమరుకము ఉంటుంది కదా, ఈ రెండింటిని తెచ్చుకొని రోజు ఇంట్లో మీరు జపం చేసేటప్పుడు త్రిశూలాన్ని పట్టుకొని మీరు జపమో లేకపోతే ధ్యానమో రోజు ఇలా 2 పూటలు చేస్తుంటారు కదా, 2 పూటలు ఆ త్రిశూలాన్ని పట్టుకొని మీరు జపం కానీ ధ్యానం కానీ చేసిండ్రు అనుకోండి, మీకు ఆ త్రిశూలం చాలా పవర్ అనేది ఇస్తుంది. అంటే మీరు చేసే శక్తి ఆ త్రిశూలానికి పోయి, అది మళ్ళీ త్రిశూలం కూడా ఇనుపది చేసుకోకూడదు, మనకి ఇత్తడిదైనా సరే, ఇత్తడిదే ఇంకా మనం ఇత్తడితోటి, ప్యూర్ ఇత్తడితోటి, రాగితోటి అయితే చేయరు, ఇత్తడివే మనకు త్రిశూలాలు దొరుకుతాయి. అదే మీకు వీలుంటే తెచ్చుకోండి, బలవంతంగా తెచ్చుకొని వాళ్ళతోటి వీళ్ళతోటి పైసలు అడిగి అప్పు చేసి మాత్రం తెచ్చుకోకండి. మీ దగ్గర మాకు ఒక చిన్న త్రిశూలం తెచ్చుకునే స్తోమత మాకుంది అంటేనేమో తెచ్చుకోండి, లేకపోతే వదిలేయండి. అంతేగాని బలవంతంగా తెచ్చుకోండి అని నేను చెప్పట్లేదు, అప్పు చేసి తెచ్చుకోమని నేను చెప్తలేను. మీకు వీలుంటే తెచ్చుకో. కొంతమందికి ఉంటుంది కదా, ఇప్పుడు అందరూ ఒకేలా ఉండదు కదా, కొంతమందికి పెద్ద త్రిశూలమైన తెచ్చుకునే స్తోమత ఉంటుంది కాబట్టి చెప్తున్నా నేను. మీకు ఏది వీలుంటే తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోండి, మీకు ఎంతలో తెచ్చుకున్న వీలుంటే అంతలో తెచ్చుకోండి. కనీసం ఒక ఫీటున్నర ఉందనుకోండి, మనకు పట్టుకోవడానికి మంచిగా ఉంటుంది. దానివల్ల ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం ఒక రోజు జపం ధ్యానం దాన్ని పట్టుకొని ధ్యానమో జపమో చేస్తుంటాం కాబట్టి దాంట్లో ఒక పవర్ అనేది పెరుగుతుంది. ఇంట్లో ఎలాంటి నరాత్మక శక్తులు తిరుగుతున్నాయి అంటారు కదా, ఆ శక్తులను పాలదోరుతుంది అనమాట. అంత పవర్ఫుల్ ఉంటుంది. మీరు రోజు అట్లా పెట్టుకొని దాన్ని ఒక ఇంట్లో శివుడి దగ్గర ఫోటో దగ్గరనో ఎక్కడో ఇంట్లో దేవుని రూమ్లో పెట్టండి. ఊకే వాళ్ళని వీళ్ళని ముట్టుకొని వేయకూడదు, మళ్ళీ పవర్లు అనేవి తగ్గుతాయి. ఒక దాన్ని మనం శక్తి పెట్టినాం అనుకోండి, పూజా మందిరంకి ఇంకొకరు పోతారు, వాళ్ళు పట్టుకున్నారు అనుకోండి, దాని శక్తి అనేది తగ్గుతుంది. ఎవరైతే ఈ జపము కానీ ఈ ధ్యానం కానీ, అందుకే చూడండి మన పీఠాధిపతులు వాళ్ళకు ఒక దండన ఉంటుంది కదా, ఆ దండని ఎవరిని ముట్టుకొనియరు. వాళ్ళకి ఎంత శక్తి అంటే వాళ్ళ శక్తితోటి సమైన అయిన వాళ్ళకు మాత్రమే ఆ దండాన్ని పట్టుకోవడానికి ఇస్తారు. ఎవరికి పడితే వాళ్ళు ఇయ్యరు. ఎంత కష్టమైనా వాళ్ళే వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు. కాబట్టి మీరు కూడా ఆ త్రిశూలాన్ని మీరే పట్టుకోవాలి. ఎవరైతే ఈ జపము ధ్యానము చేస్తుంటారో వాళ్ళని మాత్రమే పట్టుకోవాలి. మిగతా వాళ్ళు పట్టుకుంటే మళ్ళీ దాని శక్తి అనేది కోల్పోతుంది. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా చూసుకోండి. అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో ఈ డమరుకాన్ని కొద్దిసేపు మోగించండి. ఇట్లా ఈ డమరుకాలు ఎవరింట్లో అయితే ఎక్కువ మోగుతాయో ఆ ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించవు. మీరు రోజు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, నేను చాలా వీడియోలో కూడా చెప్పిన, చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో వాళ్ళకు కొద్దిసేపు ఆ చిన్న డమరుకం తెచ్చి పిల్లలకి ఇచ్చినామనుకోండి, ఆ పిల్లలు ఊపుతుంటారు, ఇంట్లో తిరుగుతుంటారు. అంటే వాళ్ళు ఆ ఇంట్లకు, అంటే మన ఇంట్లో ఎన్ని రూమ్లు ఉన్నాయో అన్ని రూమ్లకు దాన్ని ఊపుకుంటా ఊపుకుంటా తిరుగుతుంటారు కదా, అన్ని రూమ్లు వాళ్ళే తిరిగి ఊపుతుంటారు, వాళ్ళు ఆడుకుంటారు. ఇట్లా అంటే ఆ డమరుకము నుంచి కొన్ని కొన్ని మంత్రాలు కూడా వస్తాయి. ఆ డమరుకం నుంచే మనకు కొన్ని మంత్రాలు పుట్టుకొచ్చినాయి అన్నమాట. కాబట్టి అంటే ఆ డమరుకాన్ని ఊపడం వల్ల దాని నుంచి వచ్చే ధ్వని వల్ల ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీలు కూడా ఉండవన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ శివదేవుడు వస్తున్నారో వాళ్ళు ఈ రెండింటిని తెచ్చుకొని, అదే మీకు వీలుంటేనే తెచ్చుకోండి, అప్పు చేసి మాత్రం తెచ్చుకోకండి. మీకు స్తోమత ఉంటేనే తెచ్చుకొని పూజించుకోండి. అంతేగాని మీరు అయితే ఈ త్రిశూలాన్ని మీరు ఈ మాసం అయిపోయినాక కూడా మీరు మీ ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, లేదు మీకు కలలో దేవుడు ఎవరికో ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఆ త్రిశూలాన్ని వాళ్ళ నెత్తి మీద పెడితే వాళ్ళకు ఉన్న గండం అనేది తొలగిపోతుంది. అంత పవర్ఫుల్ ఉంటుంది అన్నమాట త్రిశూలం. అంటే మీరు చేసే జపం ధ్యానం వల్లనే దానికి పవర్ వస్తుంది. కాబట్టి మీ ఇంట్లో వాళ్ళ అంటే ఎవరికైనా ఈ జ్వరం వస్తున్నా, ఊకే అనారోగ్యాల పాలవుతుంటారు కదా ఇంట్లో వాళ్ళు, ఆ త్రిశూలాన్ని మంత్రించుకున్న త్రిశూలాన్ని వాళ్ళ నెత్తి మీద పెడితే వాళ్ళకు ఉన్న అంటే ఏమన్నా చెడు గాలుల నుంచి వచ్చేటివి వెళ్ళిపోతాయి. మామూలుగా అయితే మన కర్మ నుంచి వచ్చేదైతేనేమో ఈ మందుల ద్వారా హాస్పిటల్ చూపించుకుంటే మందుల ద్వారానో వాటి ద్వారానో తగ్గుతుంది. లేదు ఏదో బయట వాడు చేసిండో ఇదో అదో అంటారు కదా, వావి అనేటివి వెళ్ళిపోతాయన్నమాట. అంత పవర్ ఉంటుంది కాబట్టి ఇంట్లో డమరు అదే ఈ శివశక్తులు, శివుడు వచ్చే దేవుడు వాళ్ళు ఈ శ్రావణ మాసంలో మీరు ఈ రెండింటిని తెచ్చుకొని వాటికి మంత్ర అంటే వాటిని మంత్రంతో మీరు బలం అనేది పెంచుకోండి. అయితే ఇంకొకటి ఈ వాయినాలు అని చెప్పిన కదా, ఈ అంటే వ్రతాలు చేస్తుంటారు ఎక్కువ ఆడవాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతాలు చేసి కూడా వాయినాలు ఇస్తుంటారు కదా. ఇక్కడ మీరు చాలా మందిని చూసిన నేను, మీరు ఎప్పుడే కానీ వాయినాలు ఇచ్చేటప్పుడు మీ చుట్టాలను కానీ, ఇప్పుడు అపార్ట్మెంట్ ఉందనుకోండి, అపార్ట్మెంట్ ఉన్నప్పుడు ఏం చేస్తారు, పక్క వాళ్ళను అపార్ట్మెంట్లో అంటే ఒక ఫ్లోర్లో 6-7 పోర్షన్స్ ఉంటాయి కదా, వాళ్ళని పిలుచుకుంటారు. అట్లా ఎప్పుడు పిలుచుకోకూడదు. ఎందుకంటే ఎవరు అందరూ ఉన్నోళ్ళే ఉంటారు, ఉన్నోళ్ళకి ఇస్తే ఫలితం ఎక్కడ ఉందంటే ఎప్పుడే కానీ వాయనం అనేది లేని వాళ్ళకు ఈ అన్నదానాలు అయినా ఈ దానము అంటేనే లేని వాళ్ళకి ఇస్తేనే మనకు ఫలితం వస్తుంది. ఉన్న వాళ్ళకు నువ్వు కోట్లు పోసినా అది ఫలితం ఇయ్యదు, వాళ్ళకు వృధా అనమాట. వాళ్ళకు కూడా సంతోషం ఉండదు, ఏమి ఇచ్చిండ్రులే మాకు లేక ఇచ్చిండ్రా అంటారు. కాబట్టి వద్దు. మీరు మీ చుట్టుపక్కల సరే మీ ఇంట్లో పూజ చేసుకున్నా కానీ మీకు మీ ఇంటి చుట్టుపక్కల పాపం ఎవరో ఒకరు ఉంటారు కదా, తినను అంటే పూటకు కూడా లేని వాళ్ళు ఉంటారు మన ఇంటి చుట్టుపక్కల, వాళ్ళకి ఇవ్వండి వాయినాలు. మనకు ఇంట్లో లేకపోతే మన ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి వాయినాలు, వాళ్ళు చాలా సంతోషిస్తారు. వాళ్ళు పడే సంతోషానికి మీ ఫలితానికి 100 రేట్లు పెరుగుతుంది అన్నమాట. అంటే అమ్మవారు మీరు ఏ వ్రతం చేసిండ్రో ఆ వ్రతం ఉన్న దేవుడు మీకు 100 రేట్ల ఫలితాన్ని ఇస్తాడు. ఇలా చేసి చూడు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళే పంచుకుంటారు కాబట్టి మనకి ఎక్కడ ఫలితాలు అనేవి కనపడవు. మనము ఒక బీద వాళ్ళకు మన చుట్టుపక్కల ఎంతోమంది వాళ్ళకు అదే వాయినాలు ఇచ్చే బదులు కనీసం ఇంట్లో ఒక 5 మందికి భోజనాలు పెడితే వాళ్ళనే పిలవండి. మీ కింద మీ చుట్టుపక్కల ఎవరు ఒక పూట కూడా మంచి భోజనం చేయని వాళ్ళు ఉంటారు, పాపము చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా అడుక తింటుంటారు కదా, అలాంటి వాళ్ళకు పంచండి. మీకు 100% నేను చెప్తున్నా కదా, మీకు ఎలాంటి మీకు అంటే మీరు చేసిన వ్రత ఫలితము మీకు దక్కకపోతే నన్ను అడగండి, 100% దక్కుతుంది. మనం బీద వాళ్లకు ఎంత చేస్తే మనకు అంత ఫలితం అనేది వస్తుంది. మనం ఉన్న వాళ్ళకు, మన చుట్టాలకు, మన అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకు, లేకపోతే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు, డబ్బున్న వాళ్ళకి ఎంత ఇచ్చినా దండగే, అది వాయినాలు అనుకో, అది ఫలితం అనేది ఇయ్యదు. కాబట్టి మీరు ఇప్పటికన్నా మారి మీరు బీద వాళ్ళకి ఇచ్చేటట్లు చూసుకోండి. ఇంకొకటి అయితే ఇక్కడ మీరు అందరినీ వాయనాల బొట్టు పెట్టి పిలుస్తారు కదా, ఏజ్లో పెద్దవాళ్ళను ఫస్ట్ గౌరవించేలా చూసుకోండి. అంటే ఇప్పుడు కొంతమంది ఎట్లుంటారు అంటే వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లను పిలుచుకుంటారు, వాళ్ళ చుట్టాలను పిలుచుకుంటారు కదా. ముందు వాయనాలు అనేది మన చుట్టాలకు లేకపోతే మన ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వకూడదు. మనము అక్కడ ఏజ్లో ఎవరు పెద్దవాళ్ళు, వాళ్ళు వేరే వాళ్ళైనా సరే వాళ్ళు అంటే వాళ్ళకు మర్యాద ఇచ్చి వాళ్ళ పాదాలు నమస్కరించిన తర్వాతనే మనము మన చుట్టాల దగ్గరకో మన ఫ్రెండ్స్ సర్కిల్కో రావాలి. కానీ మనం బయటి వాళ్ళని పిలిచి వాళ్ళని వదిలేసి మన ఫ్రెండ్ కదా, మన చుట్టమే కదా అని ముందు వీళ్ళకి వాయినాలు ఇవ్వకూడదు. మనం ఎవరినైతే బయటి వాళ్ళని పిలిచినామో వాళ్ళ ఏజ్లో ఎవరు పెద్దవాళ్ళు ఉంటారో ముందు వాళ్ళకు మర్యాద చేయాలి. ఏజ్లో పెద్దవాళ్ళని మర్యాద చేసిన ఈ వాయనాలకు పిలిచే వాళ్ళని కూడా కొంచెం ఏజ్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, మన అమ్మ అంటే మన అమ్మ ఏజ్ వాళ్ళు, మన అమ్మమ్మ ఏజ్ వాళ్ళు ఇట్లా ఉంటుంటారు కదా, వాళ్ళని పిలిస్తే ఇంకా మంచిది. వాళ్ళు ఆశీర్వదించిండ్రు అనుకోండి మనకి ఇంకా చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అంటే ఇట్లాంటివన్నీ అంటే మీరు ఈ మన సాంప్రదాయాలు మన పద్ధతులు పాటిస్తేనే మనకు ఆ యొక్క చేసిన వ్రతాన్ని కానీ మనము అంటే మనం చేసిన పూజ అనే ఫలితం అనేది మనకు దక్కుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో నోములు కానీ వ్రతాలు కానీ ఇవి ఎవరైతే చేస్తారో వాళ్ళు ఇలాంటి పద్ధతులు పాటించండి. నేను ముఖ్యంగా చెప్తున్నా, బీద వాళ్ళకు ప్రిఫరెన్స్ ఎక్కువ ఇవ్వండి. ఏదైనా పంచినా కానీ పండ్లు పంచినా బీద వాళ్ళకు పంచండి. లేదు వస్త్రదాన, కొంతమంది వస్త్రదానాలు కూడా చేస్తుంటారు, అవి కూడా బీద వాళ్ళకి ఇవ్వండి. ఇప్పుడు ఎన్నో అనాథ శరణాలు ఉంటాయి, చిన్న చిన్న పిల్లల అనాథ శరణాలు ఉంటాయి, అలాగే ముసలోళ్ళవి ఉన్నవి. ఇట్లా పోండి అనాథ శరణాలయాలకు పోయి అక్కడ వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు. మనం ఉన్న వాళ్ళకి ఎంత ఇచ్చినా దండిగానే, మన ఇంటి ముందు వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళు తీసుకుంటారు, ఆ పూటకు తీసుకుపోయి ఎక్కడనో పడేస్తారు, దాన్ని అవసరం లేదని ఏదో గిఫ్ట్లు అని ఇస్తుండగా అవి తీసుకుపోయి ఎక్కడనో పడేస్తారు, అది ఫలితం లేకుండా అయిపోతాయి. బీదవాడి కన్నా ఏం లేనివాడి కన్నా ఇస్తే వాడు భద్రంగా దాచుకుంటాడు, దాన్ని చూసినప్పుడల్లా పలానా వాళ్ళు ఇచ్చిండ్రు అని తలుసుకుంటారు. కాబట్టి ఈ దానాలు ధర్మాలు చేసే వాళ్ళు ఎక్కువ బీద వాళ్ళకు చేయండి. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.